ఈ అమ్మాయి ఇంటికి వచ్చి ఎదురుగా ఉన్న వ్యక్తిని తన తండ్రి అనుకుని హగ్ చేసుకుంటుంది. అప్పుడు ఇతడు వెనక్కి తిరగగా తాను తన తండ్రి అనుకుని వేరే వ్యక్తిని పట్టుకున్నా అని అనుకుంటుంది. కానీ ఈ కోటీశ్వరుడు మొదటి చూపులోనే ఈ అమ్మాయితో ప్రేమలో పడిపోతాడు. అయితే ఈ అమ్మాయి తండ్రి కంపెనీ అప్పుల పాలయ్యి దివాలా తీసే పరిస్థితిలో ఉంటుంది. అందుకని తండ్రి కంపెనీ నిలబెట్టడానికి డబ్బు అప్పు కోసం ఈ కోటీశ్వరుడిని ఇంటికి తీసుకువస్తాడు. అయితే ఈ కోటీశ్వరుడు ఇప్పుడు చాలా లేట్ అయిందని, ఈ రాత్రికి ఇక్కడే ఉండి ఉదయాన్నే డబ్బు ఎరేంజ్ చేస్తానని చెప్తాడు. అయితే అర్ధరాత్రి సమయంలో ఈ అమ్మాయి పాలు తాగడం కోసం కిందకి వస్తుంది. ఇంతలో ఈమె జారిపోగా ఈ కోటేశ్వరుడు వచ్చి ఈ అమ్మాయిని గట్టిగా పట్టుకుని కాపాడతాడు. అప్పుడు ఈ అమ్మాయికి సిగ్గుగా అనిపిస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు తన చేతిలో ఉన్న పాలు ఈ అమ్మాయికి ఇస్తాడు. కాని ఈమె నాకు వద్దని చెప్పి మళ్లీ తన రూంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇతడు ఈ అమ్మాయి చాలా ముద్దుగా ఉందని అనుకుంటాడు. మరుసటి రోజు ఈ అమ్మాయి తన తండ్రితో పాటు ఫంక్షన్కి వెళ్తుంది. ఇంతలో ఈమె అక్కడ మళ్లీ ఆ కోటీశ్వరుడిని చూస్తుంది. అప్పుడు కోటీశ్వరుడు ఈ అమ్మాయి చాలా అందంగా ఉందని అనుకుంటాడు. ఇంతలో వెయిటర్ చూసుకోకుండా ఈ అమ్మాయి డ్రెస్సు మీద డ్రింకు పోసేస్తుంది. దీనితో ఈ అమ్మాయి బట్టలు మార్చుకోవడానికి వెళ్తుంది. అయితే ఈ కోటీశ్వరుడి చూపంతా ఈ అమ్మాయి మీదనే ఉంటుంది. వెంటనే అక్కడ నుండి పక్కకి వచ్చేస్తాడు. అయితే ఈ అమ్మాయి జిప్ వేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉండగా ఈ కుర్రాడు వచ్చి జిప్ పెడతాడు. అప్పుడు ఈమె కోటీశ్వరుడిని చూసి షాక్ అయిపోతుంది. అలాగే ఇతడు ఇక్కడేం చేస్తున్నాడో ఈమెకి అర్థం కాదు. దీనితో ఈమెకి సిగ్గుగా అనిపించి వెళ్లిపోతూ ఉండగా ఈ కుర్రాడు ఈ అమ్మాయి చేతిని పట్టుకుని ఆపి ఈమెకి తన జాకెట్ కప్పి అక్కడ నుండి వెళ్లిపోతాడు. మరుసటి రోజు ఈ అమ్మాయి తండ్రి తీవ్ర అనారోగ్యానికి గురవుతాడు. అప్పుడు ఈమె తాను ఒంటరిగా అయిపోయానని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు కంపెనీ ఉద్యోగులంతా తమ ఉద్యోగం రిజైన్ చేసి కంపెనీపై ఉన్న భారాన్ని కొంచెం తగ్గించాలని అనుకుంటారు. అప్పుడు ఈ అమ్మాయి నేను ఖచ్చితంగా మన కంపెనీకి పెట్టుబడులు తెస్తానని చెప్తుంది. ఆ రోజు రాత్రి ఈమె తన తండ్రి స్నేహితుడిని కలుస్తుంది. అలాగే ఇతడు తమ కంపెనీలో పెట్టుబడి పెడతాడని అనుకుంటుంది. కానీ ఇతడు ఈ అమ్మాయిపై చెడు ఉద్దేశంతో ఉన్నాడని ఈమెకి తెలియదు. తాగిన మత్తులో ఉన్న ఈ అమ్మాయిని ఇతడు అసభ్యంగా తాకుతూ అక్కడ నుండి తీసుకువెళ్తూ ఉంటాడు. ఆ తరువాత ఈమెని కారులో ఎక్కించుకుని అక్కడ నుండి తీసుకెళ్లిపోతాడు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేయండి.